కథ పేరు కష్టం తెచ్చిన ఆనందం. రచయిత శ్రీ శ్రీనివాసరావు జీడిగుంట. ఏ ఆటో, మారుతీనగర్ వస్తావా అన్నాడు సుకుమార్ విజయవాడ బస్టాండ్లో దిగి. మూడు వందలవుతుంది అన్నాడు వీళ్లవంక చూడకుండానే. అదే బాబూ, వంద రూపాయల్లోపు అవుతుందని మావాళ్లు చెప్పారు, నువ్వు సరిగ్గా చెప్పు అంది సీతమ్మ, సుకుమార్ భార్య. మా బాధలు వాళ్లకేమి తెలుసమ్మా, ఈ చలిలో రాత్రి పన్నెండు గంటలకు వచ్చి ఇక్కడ ఉన్నాను. ఒక్క బేరం లేదు. ఒకడు అడ్రస్ అడిగేవాడు, ఒకరు ఇది బస్టాండే కదా అని అడిగేవాడు. ఇప్పుడే మీ బేరం చూడండి, చిరిగిన దుప్పటి, దానిలోపల మాసిపోయిన చొక్కా, ఇది మా బ్రతుకు అన్నాడు మేం వేసుకున్న స్వెటర్స్ వంక చూస్తూ. బాబూ, నీ బాధలు తీర్చడం మా వల్ల అవుతుందా, ఏదో చూసి తీసుకో అన్నాడు ఆటోలో కూర్చుంటూ. అందుకే చెప్పాను, పిల్లలు వచ్చినప్పుడు అడిగి అవేవో క్యాబ్సుంటాయిట బుక్ చేయడం నేర్చుకోమని, వింటేనా మీరు అంటూ ఆటో ఎక్కింది సీతమ్మగారు. నోరు మూసుకుని కూర్చో అన్నట్టుగా నోటిమీద వేలు వేసుకుని హెచ్చరించాడు సుకుమార్. సుకుమార్ వాళ్ల నాన్నగారు చిన్నప్పుడు ఈ విజయవాడలో ఉండేవారుట. అప్పుడు ఆయన చుట్టం మురళి అని ఉండేవారు. వీళ్ళిద్దరూ కాలేజీ వరకు కలిసి చదువుకుని ఉద్యోగం కోసం నాన్నగారు హైదరాబాదు వచ్చేశారుట. ఆ మధ్య కరోనా కాలంలో సుకుమార్ నాన్నగారు హాస్పిటల్లో ఉంటే చూడటానికి మురళీగారు భయం లేకుండా హైదరాబాద్ వచ్చి నాన్నగారిని చూసి వెళ్లారు. అప్పుడు నాన్నగారు సుకుమార్తో చెప్పిన చివరి మాట, మురళీ అంకుల్ చాలా మంచివాడు, వాళ్లతో స్నేహం పెంచుకో అని. ఆ తర్వాత విషాదం. ఏడాది తర్వాత మురళీ అంకుల్ ఫోన్ చేసి వాళ్ల మనవరాలు పెళ్లి అని తప్పకుండా రమ్మని చెప్పటంతో ఈ విజయవాడ ప్రయాణం. మొత్తానికి అడ్రస్ వెతుక్కుని మురళీ అంకుల్ ఇంటికి చేరుకున్నారు. ఆటో అతనికి భార్య చూడకుండా ఇంకో వంద రూపాయలు ఎక్కువ ఇచ్చి, స్వెటర్ కొనుక్కోవాలి తెలిసిందా అన్నాడు సుకుమార్. ఎవరూ లేచినట్టు లేరు. పెళ్లి ఇల్లు ఇదేనా? అడ్రస్ సరిగ్గా చూశారా? ఏమిటో విచిత్రం, మీ నాన్నగారి స్నేహితుడి మనవరాలి పెళ్లికి మనం రావడం, చెప్పిన మాట వింటే నా సంసారం ఇలా ఉంటుంది అంటూ సణుగుతో ఉన్న భార్య సీతమ్మ వంక చూసి కోపంగా లోపలికి నడిచాడు సుకుమార్. బయట అలికిడి విని తలుపు తీసుకుని వచ్చిన మురళి వీళ్ళని చూసి, క్షమించండి, మిమ్మల్ని గుర్తుపట్టలేదు, ఎవరు కావాలి అన్నాడు. అదేమిటంకుల్, నేను మీ స్నేహితుడు రామచంద్రగారి అబ్బాయిని, సుకుమార్ని, హైదరాబాద్ నుంచి వస్తున్నాము, మీ మనవరాలు పెళ్లి అని పిలిచారు కదా అన్నాడు. ఓరిని నువ్వా? మీ నాన్నగారు పోయిన హడావుడిలో నిన్నెక్కువగా గమనించలేదు, అందుకే గుర్తుకురాలేదు, ఏమీ అనుకోకు, లోపలికి రండి అని మురళి భార్యని పిలిచిన మురళి సుకుమార్కి ఒక గది చూపించి, అందులో మీ సామాను పెట్టుకుని విశ్రాంతి తీసుకోండి, ఇంకో గంటలో తెల్లారిపోతుంది అన్నాడు. లేచి ఫ్రెషప్ అయిన సుకుమార్ కాఫీ తాగుతూ, మురళీ అంకుల్, రేపు పెళ్లి అన్నారు, ఇంతవరకు ఇంటికి తోరణం కట్టలేదు, ఎక్కడా పెళ్లి ఇల్లులాగా లేదు, ఏదైనా ప్రాబ్లం ఉందా అని అడిగాడు.
ఏం చెప్పమంటావు సుకుమార్, మా అబ్బాయి కూతురు పెళ్లికోసం మర్నాడు చిట్టు కంపెనీలో చిట్టువేశాడు. వచ్చిన డబ్బుని వాళ్ల దగ్గరే డిపాజిట్ చేశాడు, ఎక్కువ ఇంట్రెస్టు వస్తుంది అని. అలా ఆ కంపెనీ ఇరవై లక్షల వరకు ఇవ్వాలి. పెళ్లికి ముహూర్తం పెట్టుకోగానే చిట్ ఫండ్ కంపెనీ వాళ్లకి తనకి డబ్బులు అవసరం, వెంటనే ఇవ్వమని అడిగాడు. వాళ్ళిచ్చిన చెక్కులు తిరిగి వచ్చాయి. క్రిందటి వారం ఆ కంపెనీ మూసివేసి యజమాని పారిపోయాడు. దానితో మా అబ్బాయి మొహం చూపించలేక ఇల్లు విడిచి వెళ్ళిపోయాడు. ఎక్కడున్నాడో తెలియదు. మగపెళ్లివాళ్లకి ఏదో వంక చెప్పి వచ్చేవారంకి పెళ్లి వాయిదా వేసి చుట్టాలకందరికీ తెలియచేశాను. నీకు చెప్పడం మర్చిపోయాను. ఉన్న ఇల్లు అమ్ముదామనుకుంటే మన అవసరం సొమ్ము చేసుకోడానికి సగానికి సగం రేటుకి అడుగుతున్నారు అన్నాడు మురళి. ఎక్కువ వడ్డీ ఆశ చూపించి కొన్ని చిట్ఫండ్ కంపెనీలు డబ్బులు పోగేసుకుని పారిపోతున్నారు. మనం ఏదో అవసరానికి డబ్బులు దాచుకుంటే చివరికి మోసంతో అన్యాయమవుతున్నాము. మీ సమస్యకి పరిష్కారం స్థిరంగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి అన్నాడు సుకుమార్. అంతకంటే చేసేదేముంది బాబూ, పులిమీద పుట్రలా మా అబ్బాయి ఎక్కడికి వెళ్ళాడో తెలియడంలేదు. వాడు వస్తే పెళ్లి విషయం దేవుడికి వదిలేసి నా చివరి రోజులు ప్రశాంతంగా గడపవచ్చు. మీ నాన్న ఉంటే ఏదో ఒక సలహా ఇచ్చి నన్ను కాపాడేవాడు అన్నాడు. ఒకసారి పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి చిట్ఫండ్ వాళ్లమీద, అలాగే మీ అబ్బాయి కనిపించడం లేదు అని అన్నాడు సుకుమార్. ఆ విషయం మగపెళ్లివాళ్లకి తెలిస్తే సంబంధం వెనక్కిపోతుంది కదా అని భయపడుతున్నాను. ఇంకో రెండు రోజులాగి అదే పని చెయ్యాలి అన్నాడు మురళి. సుకుమార్ దంపతులు హైదరాబాద్ చేరుకున్నారు. జరిగింది సుకుమార్ తన కొడుకుకి చెప్పాడు. అయ్యో, పెళ్లి ఆగిపోయిందన్నమాట. ఆ చిట్ఫండ్ కంపెనీవాడే మురళిగార్ని దాచేసి ఉంటాడు. పోలీస్ కంప్లైంటిస్తే అన్నీ బయటకు వస్తాయి అన్నాడు సుకుమార్ తనయుడు సంతోష్. అబ్బాయ్, నువ్వు పనిచేసేది పోలీస్ డిపార్ట్మెంట్లోనే కదా, నువ్వేమైనా మీ పై ఆఫీసర్స్కి చెప్పి మురళీ అంకల్కి సహాయం చేస్తావా అన్నాడు. అసలు వాళ్లు కంప్లైంట్ చేయకుండా మనమెలా కలుగుజేసుకుంటాం నాన్నా అన్నాడు సంతోష్. అబ్బాయ్, మీ తాతయ్య చనిపోయే ముందు నాకు చెప్పాడు, మురళీ అంకుల్ తాతయ్య ఇద్దరూ ప్రాణస్నేహితులు అని. తన తరువాత కూడా ఆ కుటుంబంతో మేను కూడా కలిసి స్నేహంగా ఉండాలి అని చెప్పాడు. అందుకే మనమే ఏదో ఒక రకంగా సహాయం చెయ్యాలి అన్నాడు సుకుమార్. ఒకసారి మళ్లీ అడిగి చూడండి మురళీ అంకుల్ని పోలీస్ కంప్లైంట్ గురించి, అప్పుడు ఆలోచన చేద్దాం అని ఆఫీసుకి వెళ్ళిపోయాడు సంతోష్. రెండు రోజుల తర్వాత మురళిగారికి ఫోన్ చేసి ఏమైంది అని అడిగాడు. అబ్బాయి రాలేదు, బహుశా చిట్ఫండ్ కంపెనీ వాళ్లు ఏదైనా చేశారేమో అని అనుమానం. ఈలోపు మగపెళ్లివాళ్లు పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నారు. అందుకే పోలీస్ కంప్లైంట్ ఇద్దామని అనుకుంటున్నాను. నువ్వు శ్రమ అనుకోకుండా విజయవాడ వస్తే నాకు తోడుగా ఉన్నట్టుంటుంది అన్నాడు. నాకు కూడా ఈ మధ్య షుగర్ ఎక్కువవ్వడంతో ప్రయాణం చేయడానికి భయపడుతున్నాను. మా అబ్బాయి పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నాడు, వాడిని పంపుతాను, వాడు మీకు సహాయం చేసి వెనక్కి వస్తాడు అని చెప్పి కొడుకుని ఒప్పించి విజయవాడ పంపించాడు. తండ్రి చెప్పిన అడ్రస్ ప్రకారం సాయంత్రం ఆరు గంటలకల్లా మురళిగారింటికి చేరుకున్నాడు హోటల్లో సామాను పడేసి.
మురళిగారి మనవరాలనుకుంటా, కుందనపు బొమ్మలా ఉంది. సంతోష్ని చూసి, తాతగారు చెప్పారు మీరు వస్తే కూర్చోపెట్టమని, తాతగారు పూజలో ఉన్నారు అంటూ లోపలికి వెళ్ళి తల్లిని పంపించింది కాఫీ గ్లాస్తో. హోటల్లో ఉండడమేమిటి సంతోష్, మీ తాతయ్య ఎలాగూ నేనూ అలాగే. పద, హోటల్ ఖాళీ చేసి మా ఇంటికి వద్దుగాని, ఇక్కడ నువ్వు మొహమాటం పడక్కర్లేదు అన్నాడు మురళి. ఈ రోజుకి ఎలాగూ హోటల్ గది తీసుకున్నాను, రేపు ఖాళీ చేస్తాను అన్నాడు సంతోష్. అయితే భోజనం చేసి మాట్లాడుకుందాం అని చెప్పాడు. మురళీగారి మనవరాలు పేరు వాసవి టూ అట. అటూ ఇటూ తిరుగుతూ సంతోష్ మాట్లాడే మాటలు వింటోంది అని గ్రహించాడు. హైదరాబాద్ నుంచే విజయవాడ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వారికి విషయం చెప్పడంతో రాత్రికి రాత్రి చిట్ ఫండ్ కంపెనీ యజమాని ఇంటిమీద దాడి చేసి మురళీగారి కొడుకుని విడిపించి చిట్ ఫండ్ కంపెనీ మీద కేసు బుక్ చేసినట్టు సంతోష్కి ఫోన్ చేసి చెప్పారు. సంతోష్ ఆ విషయం మురళీగారికి చెప్పి, మనమిప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాలి, మీ అబ్బాయిని పరీక్ష చేసి రిపోర్టిస్తారు, అప్పుడు మీ ఇంటికి మీ అబ్బాయి వస్తారు, నేను కంప్లైంట్ రాసి తీసుకునొచ్చాను అన్నాడు. హాస్పిటల్కి వెళ్లి అన్ని ఫార్మాలిటీస్ అయిన తర్వాత పోలీసాఫీసర్కి కంప్లైంట్ ఇచ్చి మురళీగారి అబ్బాయితో ఇంటికి చేరుకున్నారు. అంకల్, రేపు సాయంత్రం నేను బయల్దేరి హైదరాబాద్ వెళ్తాను. పోలీస్వాళ్లు కానీ మిమ్మల్ని పిలిస్తే భయపడకుండా వెళ్ళండి. ఏదైనా అవసరమైతే నాకు ఫోన్ చెయ్యండి అన్నాడు. అప్పుడేనా, ఇంకో రెండు రోజులు ఉండి కేసు విషయం ఒక దారికొచ్చిన తర్వాత వెళ్తే మంచిదేమో తాతయ్యా అంది వాసవి. మురళి ఒకసారి మనవరాలు వంక చూసి నవ్వి, నువ్వు చెప్పింది నిజమే, అయితే అతనికి ఆఫీసుంది కదమ్మా, అయినా ఇహ మన ఊరు వస్తూ ఉంటాడ్లే అన్నాడు. ఆ రోజు సాయంత్రం వెళ్దామనుకున్న సంతోష్ ఇంకో రోజు ఉండి, ఇహ మీరు పర్మిషనిస్తే వెళ్తాను అన్నాడు వాసవితో. వెళ్ళిరండి అంది వాసవి. మురళీ అంకల్, మీరందరూ జనవరిలో రండి, ఎగ్జిబిషనుంటుంది, చూడొచ్చు అన్నాడు సంతోష్. కృతజ్ఞతలు సుకుమార్, మీ సంతోష్ చాలా సహాయం చేశాడు. త్వరలోనే చిట్ఫండ్ డబ్బులు కూడా తిరిగొస్తాయన్నారు. అది సరే, మీ నాన్న ఉండి ఉంటే మా స్నేహం బంధుత్వంగా మారేది. ఇప్పుడు నువ్వు ఒప్పుకుంటే ఒకసారి మా మనవరాల్ని చూసి నచ్చితే మీ అబ్బాయికి చేసుకో. మా వాసవికి మీ సంతోష్ నచ్చాడు. మీ వాడి వాలకం చూస్తే అతనిక్కూడా నచ్చినట్టే ఉంది. పెద్దవాళ్లం మనం ముందుకడుగువేస్తే అంతా శుభం జరుగుతుంది అన్నాడు మురళి. మురళిగారు, మా అబ్బాయికి క్రిందటి ఏడాది పెళ్లి చేద్దామనుకుంటే ఇప్పుడే వద్దు అన్నాడు. నిజంగా మీ మనవరాలు నచ్చితే అంతకంటే కావాల్సిందేముంది? ఒకసారి అడిగి చూస్తాను, ఆ తర్వాత ముందుకా వెనక్కా అనేది ఆలోచిద్దాం అన్నాడు సుకుమార్. మురళీగారు కుటుంబ సమేతంగా హైదరాబాద్ వచ్చి హోటల్లో ఉండి వాసవికి పెళ్లిచూపులు అరేంజ్ చేశారు. సుకుమార్ సుకుమార్ భార్య బయల్దేరుతూ, నువ్వు చూసావుగా, ముగ్గురు వెళ్లడమెందుకు అన్నాడు కొడుకు సంతోష్తో. చాలా రోజులైంది కదా నాన్నా, అయినా నేను మళ్ళీ చూస్తే ఏమవుతుంది, నేను డైరెక్టుగా ఆఫీస్నుంచి వస్తాలే అన్నాడు.
సెకండ్ ఏసీలో కూర్చుని ఏ టైంలో అన్నావో కాని హైదరాబాద్ విజయవాడ తిరుగుడెక్కువయింది అన్నాడు భార్య వాసవితో సంతోష్. ఒక కష్టం వెనుక ఒక శుభం లేకపోతే సుఖం వస్తూనే ఉంటుంది. మన డబ్బులు మీదే ఎక్కువగా ఇంట్రెస్ట్ ఇస్తాను అన్న వాడిని నమ్మి మోసపోకుండా బ్యాంక్లో పెట్టుకుని టెన్షన్ లేకుండా ఉండటం అన్ని విధాలుగా మంచిది. తెల్లారిలేస్తే పేపర్ నిండా మోసాలు గురించే. తస్మాత్ జాగ్రత్త. శుభం. కథ విన్నందుకు ధన్యవాదాలు.